ఇటలీ జానపద కథ సుఖసంతోషాలు. సిసిలీలోని ఒక చిన్న గ్రామంలో ఇద్దరు రైతులు ఉండేవారు. ఇద్దరికీ ఒక్కసారే పిల్లలు కలగటంతో ఇద్దరూ కలిసి వాళ్లకు నామకరణం చేయటానికి ఏర్పాట్లు చేసుకుని ఫ్రాంకో అని, జిరాల్డో అని పేర్లు పెట్టుకున్నారు. ఆ విధంగా పిల్లలకు నామకరణం జరిగే సందర్భంలో ఇద్దరు దేవతలు వచ్చి దీవిస్తారన్న నమ్మకం వాళ్లలో ఉండేది. అంచేత రైతులిద్దరూ భోజనాల బల్ల దగ్గర రెండు కుర్చీలు ఖాళీగా అట్టిపెట్టారు. వాళ్ల విందు ఆనందంగా గడిచిపోయి చివరి దశలో ఉన్న సమయంలో ఇద్దరు దేవతలు ప్రత్యక్షమయ్యారు. ఇద్దరు దేవతలలోనూ ఒక ఆమె వృద్ధురాలు. ఆమె చక్కని చిరునవ్వు ముఖంతో ఫ్రాంకో తల్లి దగ్గర కూర్చున్నది. రెండో ఆమె జిరాల్డో తల్లి పక్కన కూర్చున్నది. వృద్ధ దేవత ఫ్రాంకో మీద చెయ్యి వేసి, ఈ అబ్బాయి నిత్యము హాయిగా ఉండేలా ఆశీర్వదిస్తూ ఈ వింత వేణువును బహుకరిస్తున్నాను. ఈ వేణువు ఎప్పుడు ఊదినా అతను విచారాన్ని మరిచిపోయి సంతోషంగా ఉంటాడు అన్నది. రెండో దేవత జిరాల్డో తల మీద చెయ్యి వేసి, నేను జిరాల్డోకి అద్భుతమైన కానుక ఇస్తున్నాను. ఈ కానుకతో ఇతను నిత్యం ఐశ్వర్యవంతుడై ఉంటాడు. అతనికి డబ్బు కావలసి వచ్చినప్పుడు ఈ తోలు సంచిని విప్పి రాగి, వెండి, బంగారం అని అంటే చాలు, సంచిలో మూడు బంగారు నాణాలు దొరుకుతాయి. అయితే ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, అలా రోజుకు ఒక్కసారే జరుగుతుంది అని చెప్పింది. కానుకలు ఇచ్చేసి దేవతలిద్దరూ మాయమైపోయారు. జిరాల్డో తల్లిదండ్రులు తమ అబ్బాయికి లభించిన కానుకకు ఎంతో సంతోషించారు. ఫ్రాంకో తల్లిదండ్రులు మాత్రం నిరాశపడ్డారు. నిత్యం సంతోషంగా ఉండటం వల్ల పెద్ద లాభమేమీ ఉండదని, ఆ సంతోషం తినడానికి కానీ డబ్బుగా ఖర్చు పెట్టడానికి కానీ ఉపయోగపడదని విచారపడ్డారు. పిల్లలు ఇద్దరూ పెద్దవాళ్లు కాసాగారు. ఇద్దరూ వాళ్ల వాళ్లకు లభించిన కానుకలను వినియోగించుకుంటూ ఆనందంగా గడుపుతున్నా జిరాల్డోకి రోజూ లభిస్తున్న బంగారు నాణాలను చూసి ఫ్రాంకో తల్లిదండ్రులు మాత్రం అసూయపడసాగారు. జిరాల్డో తల్లిదండ్రులకి తాము గొప్పవాళ్లమవుతున్నామన్న భావంతో ఫ్రాంకో కుటుంబాన్ని నిర్లక్ష్యంగా చూడటం మొదలుపెట్టారు. కొంతకాలానికి ఒక రాజుగారి కొలువులో ఈ యువకులకు సైనికులుగా ఉద్యోగాలు వచ్చాయి. ఆ రాజుతో యుద్ధానికి వచ్చిన శత్రురాజు ఫ్రాంకో, జిరాల్డోలను బందీలుగా పట్టుకుని తన తోటల్లో పనిచేయమని పంపించాడు. ఖైదీగా ఉన్న తన దగ్గర ఉన్న వేణువు వల్ల ఫ్రాంకోకి ఎన్నడూ దిగులు కలగలేదు. అతడు నిత్యం సరదాగా హాయిగా ఉండేవాడు. జిరాల్డో మాత్రం రోజూ డబ్బు వస్తున్నా సుఖాన్ని మాత్రం రుచి చూడలేకపోయేవాడు. ఒకరోజు అతను రాజు దగ్గరకు వెళ్ళి తనని స్వేచ్ఛగా విడిచిపెట్టడానికి ఎన్ని బంగారు నాణాలు ఇవ్వవలసి ఉంటుందని అడిగాడు. ఆ మాటకి రాజుకు నవ్వు వచ్చింది. ఒక సామాన్యమైన రైతు కొడుకు బంగారు నాణాల గురించి మాట్లాడుతున్నాడే అనుకుని, అయినా చూద్దామని అరవై బంగారు నాణాలు ఇవ్వాలి అన్నాడు.
ఇరవై రోజుల్లో ఆ డబ్బు మీకు చెల్లిస్తాను అన్నాడు జిరాల్డో. రాజుకి ఆశ్చర్యం వేసింది. ఎలా ఇస్తాడో చూడమని రహస్యంగా మనుషుల్ని పంపాడు. జిరాల్డో తోలు సంచిలోంచి నాణేలు తీయటం వాళ్లు చూసి రాజుతో చెప్పారు. ఆ వింత తోలు సంచి తన దగ్గర గనక ఉంటే తాను గొప్ప ఐశ్వర్యవంతుడిని కాగలననిపించింది రాజుకి. నువ్వు అరవై నాణేలకు ఇరవై ఇంతలు ఇచ్చినా సరే నిన్ను నేను వదిలేది లేదు. నువ్వు రోజూ తీసే ఆ మూడు బంగారు నాణేలు నాకే ఇస్తూ ఉండాలి. లేకపోతే నిన్ను తీవ్రంగా దండిస్తాను అన్నాడు రాజు. చేసేది లేక జిరాల్డో రోజూ ఆ మంత్రం చెబుతూ బంగారు నాణేలు తీసి రాజుకు ఇవ్వసాగాడు. అలా ఉండగా ఆ రాజు కూతురుకు జబ్బు చేసింది. ఆ జబ్బు రోజురోజుకు ఎక్కువ కాసాగింది. దాంతో ఆమె నిస్సారంగా దిగులుగా ఉండేది. ఏమీ తినేది కాదు, తాగేది కాదు. ఎన్ని మందులు ఆమె వ్యాధిని నయం చేయలేకపోయాయి. చివరకు మంత్రి ఒక సలహా ఇచ్చాడు. మన ఖైదీల్లో ఫ్రాంకో అని ఉన్నాడు. వాడు ఎప్పుడూ ఆనందంగా హాయిగా కనిపిస్తాడు. వాడిని అడిగితే ఏమైనా సలహా ఇవ్వగలడేమో. రాజు వెంటనే ఫ్రాంకోను పిలిపించి యువరాణి విషయం చెప్పాడు. ఫ్రాంకో వేణువు తీసి నెమ్మదిగా యువరాణి ముందు వాయించేపటికి ఆమె నిదానంగా చిరునవ్వు నవ్వింది. తినటానికి ఏదైనా ఇమ్మని అడిగింది. రాజు సంతోషించి ఫ్రాంకో చేసిన సహాయానికి కృతజ్ఞతగా అతన్ని చెర నుంచి విడిచిపెట్టాడు. బందీలందర్నీ మీరు విడిచిపెడితే నాకు అంతకన్నా మరో సంతోషం ఉండదు అన్నాడు ఫ్రాంకో. రాజు ఒప్పుకోలేదు. ఒప్పుకుంటే జిరాల్డో దగ్గర్నుంచి రోజు తనకు రావలసిన బంగారు నాణాలు పోతాయి. కాని ఫ్రాంకో వదిలిపెట్టలేదు. ఎలాగైనా అందర్నీ విడిచిపెట్టమని ప్రాధేయపడ్డాడు. చివరికి ఫ్రాంకో కోరిక మేరకు తన కూతురు సంతోషంగా ఉన్నది కనుక అదే చాలనుకుని రాజు అందర్నీ విడిచిపెట్టేశాడు. ఫ్రాంకో జిరాల్డోలిద్దరూ తమ గ్రామానికి బయలుదేరారు. ఒక నది దగ్గరకు రాగానే జిరాల్డో తన సంచీని తీసి నదిలో విసిరేశాడు. ఫ్రాంకో ఆశ్చర్యంగా చూశాడు. ఆ సంచి నాకక్కర్లేదు. అది నాకు దురదృష్టాన్నే తెచ్చిపెట్టింది కాని సంతోషాన్ని ఎన్నడూ ఇవ్వలేదు. దేవతలు నీకిచ్చిన కానుకే అన్నిటికన్నా మహత్తరమైనది. మనిషికి డబ్బు కంటే సుఖసంతోషాలే ఎంతో అవసరం అన్నాడు జిరాల్డో. శీలపరీక్ష రాసినవారు ఏసి సర్కార్ ఐంద్రజాలికుడు గారు. ప్రతాప్ ప్రగఢ్ జమీందారు రుద్రనారాయణ కొడుకు రవినారాయణ అందగాడు, బుద్ధిమంతుడూను. అతనికి సుఖసాగర గ్రామంలో జమీందారు కూతురు సులతను ఇచ్చి పెళ్లి చేశారు. రెండు గ్రామాల మధ్య చాలా దూరం. రాకపోకలకు సౌకర్యాలు లేవు. మధ్య అరణ్యం కూడా ఉన్నది. ఆ ప్రాంతంలో సాగరదిఘి అనే కోనేరు ఉన్నది. దాని చుట్టూ మామిడితోపు ఉన్నది. ఈ ప్రదేశం బందిపోటు దొంగలకు ప్రసిద్ధి.
సులత రవినారాయణను పెళ్లాడి కాపురానికి వచ్చి తన సౌజన్యంతో అందరికీ అభిమాన పాత్రురాలయింది. ఇంతలో ఒకనాడు సుఖసాగర నుంచి కొందరు మనుషులు వచ్చి రుద్రనారాయణను కలుసుకుని సులత తల్లికి చాలా జబ్బుగా ఉన్నదని, సులతను తమ వెంట పుట్టింటికి పంపవలసిందని కోరారు. ఈ మాట అడిగినవాడు సుఖసాగర జమీందారు గారి దివానే. కాదనటానికి లేదు కనుక రుద్రనారాయణ సులత వెళ్ళటానికి అనుమతిస్తూ దొంగలతో పోరాడగల సాయుధ సిబ్బందిని తాను కూడా ఆమెకు తోడు పంపాడు. ప్రయాణం సుఖంగానే ప్రారంభమైంది. మేనా తలుపు రెక్క ఒకటి తెరిచి దాని నిండా దారి వెంబడి ప్రకృతి సౌందర్యాన్ని చూసి సులత ఆనందం పొందింది. మధ్యాహ్నం భోజనాల వేళకు ఒక పెద్ద మర్రి చెట్టు కింద మజిలీ చేశారు. అందరూ భోజనాలు చేసి ఒక గంట విశ్రాంతి తీసుకున్న అనంతరం మళ్లీ ప్రయాణం సాగింది. సాగర దిగి కనుచూపు మేరలోకి వచ్చేసరికి సూర్యాస్త సమయం అయింది. ఆ దౌర్భాగ్యపు ప్రదేశం కంటపడగానే సులత ఆందోళన చెంది తన తండ్రి మామగారు పంపిన అంగరక్షకుల నాయకులకు తన భయాన్ని వెల్లడించింది. ఏమీ భయం లేదు తల్లి, బందిపోటు వచ్చే మాటుంటే వాళ్లను ప్రాణాలతో వదలం, వాళ్లను ఎదుర్కోవటం మాకు అలవాటే అని వాళ్ళు సులతకు ధైర్యం చెప్పారు. కాని అలా జరగలేదు. అసంఖ్యాకులైన బందిపోటు దొంగలు హరహర అని దారుణంగా అరుస్తూ గడల మీద ఎక్కి అమిత వేగంగా కదులుతూ వచ్చిపడి భయంకరంగా పోరాడి చాలామంది అంగరక్షకులను చంపారు. మరికొందరు అంగరక్షకులు గాయపడ్డారు. మిగిలిన వాళ్లు పారిపోయారు. చీకటి పడుతున్నది. దొంగలు దివిటీలు వెలిగించి మేనాను సమీపించారు. సులత తన ఒంటిమీద నగలు తీసి మూటకట్టి దొంగలకేసి విసిరింది. మేనాను ఎత్తుకుని మన స్థావరానికి పదండి అని దొంగల నాయకుడు ఉత్తర్విచ్చాడు. నలుగురు దొంగలు మేనాను భుజాలకెత్తుకున్నారు. ఒక దొంగ మేనా వెంట నడిచాడు. వాడు తన కేసి ఆశగా చూస్తూ ఉండటం గమనించి సులత వాడికేసి ఒక చిరునవ్వు విసిరి చిన్న నగ తీసి ఇచ్చింది. వాడు దాన్ని ఆత్రంగా తన జేబులో పెట్టుకున్నాడు. తర్వాత ఆమె వాడికొక తమలపాకు చిలక అందించి తాను మరొకటి నోట వేసుకున్నది. దొంగ ఆ తమలపాకు చిలకను కొరికిన మరుక్షణం చచ్చిపోయాడు. మేనా మోస్తున్న దొంగలు మేనాను దించి తమ అనుచరుడికి ఏమైందో చూడబోయారు. అందరూ చచ్చినవాడి చుట్టూ మూగారని, మేనాకు కాపలా లేదని తెలిసి సులత అవతలి పక్క నుంచి మేనా దిగి బయటపడి అరణ్యంలోకి జారుకున్నది. ఆమె అరణ్యంలోకి చాలా దూరం పరిగెత్తి ఒక చెట్టు ఎక్కి చీర పైటతో తనను తాను చెట్టుకు కట్టేసుకుని స్పృహ కోల్పోయింది. సులత పుట్టింటి నుంచి కాపరానికి వచ్చేటప్పుడు విషంగల తమలపాకు చిలకలు రెండు తెచ్చుకున్నది. మానహాని తటస్థించే పరిస్థితిలో అవి ఉపయోగిస్తాయి. దొమ్మి జరిగిన చోట బందిపోటు దొంగలు చచ్చిన తమ వారిని, గాయపడిన వారిని తీసుకుని వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోయిన అనంతరం సులత వెంట వచ్చిన వారిలో పారిపోయిన వాళ్లు తిరిగి వచ్చారు. పరివారంలో ముఖ్యులు చాలామంది పోయారు.
గాయపడిన వారికి, కొద్ది గాయాలు తగిలిన వాళ్ళు చికిత్సలు చేస్తున్నారు. తెల్లవారింది. దొంగల దాడి గురించి, సులత జాడ తెలియకపోవటం గురించి వార్త ఇటు ప్రతాప్గఢ్కు అటు సుఖసాగర్కు చేరింది. సులత చెట్టు ఎక్కిన ప్రాంతంలో హరిదాసు అనే వైష్ణవ సాధువు ఆశ్రమం ఉన్నది. అతను పూజకు కాను పూలు కోయటానికి వచ్చి చెట్టు మీద ఉన్న సులతను చూశాడు. అతను చెట్టు మీదకి ఎక్కి చెట్టు కొమ్మ నుంచి సులతను విడిపించి తాడు సహాయంతో ఆమెను కిందకి దించి తన ఆశ్రమానికి తీసుకుపోయి స్పృహ తెప్పించి ఆమెకు తన శుశ్రూషల ద్వారా బలం తెప్పించాడు. తర్వాత ఆమె తన తండ్రి ఇంటికి పోతానన్న మీదట అతను ఆమెను సుఖసాగర్కు చేర్చాడు. సులత పుట్టింటికి చేరిందన్న వార్త ప్రతాప్గఢ్లో ఏమంత ఆనందం కలిగించలేదు. బందిపోటు చేతికి చిక్కిన ఆడదాని శీలం ఏం నిలుస్తుంది? తాను తన భర్త వద్దకు తిరిగిపోయే అవకాశం లేదని, తనను తన అత్తవారు ఏలుకోరని, తనకు ఆత్మహత్య తప్ప మార్గం లేదని సులత హరిదాసుతో అన్నది. అమ్మా, నువ్వు నిర్దోషివని నా అంతరాత్మ స్పష్టంగా చెబుతున్నది. నువ్వు తొందరపడి ప్రాణం తీసుకోకు. నేను మీ మామగారిని, భర్తను కలుసుకుని మాట్లాడతాను. నీ శీలం చెడలేదని వారిలో నమ్మించ యత్నిస్తాను అని హరిదాసు అన్నాడు. త్వరలోనే హరిదాసు ప్రతాప్గఢ్కు పోయి రహస్యంగా రవినారాయణను కలుసుకొని రవినారాయణకు సులత పవిత్రురాలని నమ్మకం ఉన్నదని, అతను ఇంకా ఆమెను ప్రేమిస్తున్నాడని తెలుసుకున్నాడు. కాని మా నాయనగారు పాతకాలపు మనిషి, పట్టుదల గలవాడు. గట్టి నిదర్శనం కనిపిస్తేనే కాని ఆయన మనసు మారదు. దాన్ని ఎలా మార్చుతావో నీదే పూచి అన్నాడు రవినారాయణ హరిదాసుతో. హరిదాసు ముఖాన చిరునవ్వు అంకురించింది. అతను సులతను ఆమె తండ్రిని తీసుకుని ప్రతాపగఢ్ చేరాడు. రుద్రనారాయణ తన కోడలిని తన ఇంట అడుగుపెట్టనీయలేదు. హరిదాసు సులత అతిథి గృహంలో బస చేశారు. హరిదాసు రుద్రనారాయణతో, సులత పవిత్రురాలని తెలుసుకున్నాను. ఆమెను దొంగలు తాకనైనా లేదు అన్నాడు. మీ మాట నాకు చాలదు. అవతల గ్రామస్తులు ఉన్నారు. నేను సులతను స్వీకరించితే వారు నన్ను ఆక్షేపించవచ్చు అన్నాడు రుద్రనారాయణ. అలా అయితే దైవ నిర్ణయం మీద ఆధారపడదాం. అద్భుతమైన దాఖలా ఏదన్నా కనిపిస్తే మీకు అభ్యంతరం ఉండదుగా అన్నాడు హరిదాసు. అలాంటిది ఎవరికి మాత్రం అభ్యంతరం ఉంటుంది అన్నాడు రుద్రనారాయణ. రుద్రనారాయణ ఇంటి చావడిలో ఆయన బంధుమిత్రులంతా సమావేశమయ్యారు. సులత ఆమె తండ్రి కూడా అక్కడికి వచ్చారు. హరిదాసు ఒక గాజులోట, ఒక మైనం ఉండ, పట్కారు తెచ్చి రుద్రనారాయణకు చూపాడు. అతను ఒక చిన్న బల్ల తెచ్చి రుద్రనారాయణ ముందు పెట్టాడు. లోటాలో గంగాజలం పోసి హరిదాసు రుద్రనారాయణను పట్కారు సహాయంతో మైనం ఉండను నీటి అడుగున పెట్టమన్నాడు. అయితే ఆ ఉండను పట్కారు వదిలిపెట్టగానే నీటిపైకి తేలింది. ఎంతమంది ఆ ఉండను నీటిలో ముంచటానికి ప్రయత్నం చేసినా అది నీటిపైకే తేలింది.
తర్వాత హరిదాసు సులతను పిలిచి, అమ్మా, నీ పవిత్రతతో నువ్వు ఈ ఉండను నీటిలో మునిగి ఉండేటట్టు చేయగలవేమో చూడు. సీతాదేవి లాంటిది తన పాతివ్రత్యం రుజువు చేసుకున్నది. నువ్వు కూడా ఆ పని చెయ్యి అంటూ బల్లను ఆమెకు సమీపంగా జరిపి గాజులోటాను బల్ల కొసన ఉంచాడు. సులత మైనం ఉండను పట్కారుతో పట్టుకొని నీటిలో పెట్టి పట్కారును విడిచింది. ఉండ నీటి అడుగునే ఉండిపోయింది. పైకి లేవలేదు. అందరూ హర్షధ్వానాలు చేశారు. సులతను మామగారు సగౌరవంగా స్వీకరించాడు. తర్వాత హరిదాసు జమీందార్లను ఏకంకమ్మని సాగరదిగి ప్రాంతంలో బందిపోటుల బెడద శాశ్వతంగా తొలగిపోయేటట్టు చర్యలు తీసుకోమని హెచ్చరించాడు. అతను చేసిన ఇంద్రజాలం రహస్యం ఏమిటి? ఆ మైనం ఉండ అచ్చగా మైనం ఉండ కాదు. బోలుగా ఉండే చిన్న ఇనుప ఉండ మీద మైనం పొదిగారు. మైనం కారణంగా అది నీటిపైకి తేలింది. అయితే బల్ల కొస కింద బలమైన అయస్కాంతం ఉండి ఇనుమును ఆకర్షించి ఉండ తేలకుండా చేసింది.